నమస్తే. ఆధ్యాత్మికంగా ఎన్నో విషయాలు మన ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. మీ అందరి ఆదర అభిమానాలతో ముందుకు వెళ్తున్నాం. అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఇక ఈ మధ్య కాలంలో జనవరి పదమూడు నుంచి మనకి కుంభమేళ మొదలైంది. ఇక కుంభమేళ గతంలో కన్నా ఈసారి పబ్లిక్ వైజ్గా కానివ్వండి, ప్రచారం వైజ్గా కానివ్వండి, వెళ్ళే సంఖ్య వైజ్గా కానివ్వండి, ఎలా చూసినా చాలామంది ఆసక్తి చూపుతున్నారు. కారణం ఏమిటి? దీనికి కూడా ఏదైనా ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయా? ఈ విషయాల గురించి విశ్లేషించటానికి, తన దివ్య దృష్టి ద్వారా వివరించటానికి నాతో పాటు స్టూడియోలో ఉన్నారు PV Reddy సార్. తనని అడిగి తెలుసుకుందాం కుంభమేళ విశేషాలు. నమస్కారం సార్.
నమస్కారం మేడం.
సార్, కుంభమేళ అంటే గతంలో కూడా బాగానే పబ్లిక్ భగవంతుని విషయంలో ఇంకా భారతదేశం ఇలాగే ఉందంటే నమ్మకం భగవంతుని మీద ఎక్కువగా ఉండడమే అని నేను నమ్ముతాను. జనం ఎక్కువగా భగవంతుడిని నమ్మే లిస్ట్లో భారతదేశం నిజంగా మొదటి స్థానాల్లోనే ఉంటుంది, దేవుడు ఉన్నాడు అని నమ్మే వాళ్ళలో. ఇక కుంభమేళ విషయానికి వస్తే గతం కన్నా పబ్లిక్ ఇప్పుడు పెరిగారు, చాలామంది నమ్ముతున్నారు, చాలామంది వెళ్తున్నారు. కారణం ఏంటంటారు? ఈ పెరగడానికి కూడా ఏదైనా పర్టికులర్ రీజన్ ఉందా? దట్టు ఈ కుంభమేళాకి జస్ట్ కొన్ని రోజుల ముందే వైకుంఠ ఏకాదశికి సంబంధించి తిరుపతిలో ప్రమాదం జరగడం, అయినా కూడా కుంభమేళాకి ఇంకా రెట్టింపు స్థాయిలో జనాలు పెరగడం, ఎలా చూడొచ్చు అంటారు దీన్ని? మీ దివ్య దృష్టి ఏం చెప్తుంది చెప్పండి.
చాలా thanks madam. నా దివ్య దృష్టికి వంద శాతం మార్కులు పడే క్వశ్చన్ వేశారు. చాలా thanks మీకు. సో ప్రేక్షకులకు, భారతదేశంలో ఉన్న ప్రేక్షకులే కాకుండా ప్రపంచ దేశంలో ఉన్న మేధావులకు, ప్రపంచ దేశంలో ఉన్న భగవత్ బంధువులకు, ఆత్మ బంధువులకు, శ్రేయోభిలాషులకు, ప్లస్ నేను మీ ద్వారా వాళ్ళకు నా దివ్య దృష్టిలో ఉన్న మనోభావాలు నేను చెప్పాలని నేను అనుకుంటున్నా మేడం.
ఓకే,
దయచేసి నేను కేవలం నా దివ్య దృష్టితో మాత్రమే చెప్తున్నాను. మేధావులు గ్రహిస్తారని, వంద శాతం మార్కులు వేస్తారని నేను భావిస్తున్నా మేడం. ఇప్పుడు నేను ఈ ప్రతి సామాన్య మానవుని కూడా, సామాన్య మానవుని దగ్గర నుంచి మేధావులు కూడా అతి సింపుల్గా అర్థమయ్యే సబ్జెక్టు దయచేసి మీరు కొంచెం ఓపికతో వినండి మేడం.
రైట్.
మీరు ఈ క్వశ్చన్ వేయడము, దీనికి తగిన ఆన్సర్ నేను మీ ద్వారా చెప్పాలనుకున్నా. ప్లస్ ఇది ఇప్పుడు జరిగే కుంభమేళ గురించి దాన్ని ఏమంటారు, జన సముద్రం.
అవును.
జన సముద్రము ఉప్పొంగి ఉందా, అసలు సముద్రం ఉప్పొంగి పారిపోతుందా, జన సముద్రం భారతదేశంలో ఉన్న జన సముద్రం ఉప్పొంగిందా అన్న సాంకేతాలతో గత చరిత్ర ఎన్నలేని ఇప్పుడు భారతదేశంలో ఉన్న పౌరులే కాకుండా, భారతదేశంలో ఉన్న భక్తులే కాకుండా ప్రపంచ దేశాలలో ఉన్న భక్తులు కూడా లైన్ కడుతూ ఉన్నారు.
దేశ విదేశాల నుంచి వస్తున్నారు. అవును.
మీరు ఇంకా చూడండి భవిష్యత్తులో భవిష్యత్తులో ఇంకా చాలా అద్భుతంగా, ఇంకా పీరియడ్ ఉంది చాలా, కుంభమేళ ఇంకా చాలా టైం ఉంది, ఇంకా కొన్ని చాలా అద్భుతాలు జరగబోతున్నాయి చూడండి.
ఓ
ప్లస్ ఇప్పుడు ఇప్పుడే ఊహకందని పరిణామాలు జరుగుతున్నాయి కుంభమేళ గురించి, గత చరిత్రలో లేని సంఘటనలు. రేపు రాబో రోజుల్లో మీరు చూడండి, ఇంకా మనము చరిత్రలో ఊహకందని, మేధావులకు ఊహకందని పరిణామాలు జరగబోతున్నాయి. నేను క్లుప్తంగా దీనికి రూట్ కాజ్ చెప్పగలుగుతాను మేడం.
చెప్పండి.
ఇప్పుడు మన భూగోళంపై భూగోళంపై నూట తొంభై ఆరు దేశాలు ఉన్నాయి మేడం.
రైట్.
నూట తొంభై ఆరు దేశాలలో మీరు ఒక్కొక్క ప్రాంతానికి, ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క ప్రాంతానికి ఈ కులమతాల సృష్టి, కులమతాల సృష్టి, ఆ భగవంతుని విశ్వరూపము. ఇప్పుడు ఈ అనంత విశ్వానికి సృష్టికర్త ఒక్కడే, All in one, one in all.
One right.
ఇప్పుడు ఒకే తండ్రికి నూట తొంభై ఆరు కొడుకులు పుట్టిర్రు అనుకోండి.
అబ్బా!
ఉదాహరణ మీకు చెప్తున్నా, ఒకే తండ్రి తల్లికి నూట తొంభై ఆరు మంది పుట్టినరు ఈ భూగోళంపై.
ఓకే.
ఒక్కొక్క కొడుకు కర్మానుసారము ఒక్కొక్క వృత్తిలో, అంటే ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క మతంలో
మతంలో పుట్టారు,
ఒక్కొక్క మతంలో పుట్టినరు. ఆ భగవంతుడు సృష్టించిన తూచా తప్పకుండా ఆ మతాలకు ప్రాధాన్యత ఇస్తూ ఆ మతాలకి పరిపూర్ణంగా ఆ భగవంతుడు తన ఆత్మ చెప్పినట్టుగా, ఆ భగవంతుడు తూచా చెప్పినట్టుగా, ఇప్పుడు తండ్రి చెప్పినట్టు పిల్లలు వింటారు కదా మేడం, అలానే ఈ సర్వ మతాలు కూడా అభివృద్ధి చెందుతున్నాయి.
అవును అవును. ఓకే.
మీరు చూడండి, బాగా డీప్గా స్టడీ చేయండి, వంద మార్కులు పడతాయి. ఈ ప్రపంచ దేశంలో ప్రతి మానవుని సృష్టికి, ప్రతి మతానికి సృష్టి, ప్రతి మతంలో అవతరించిన భగవంతుడు అందరూ ఒకరికే జన్మించారు madam.
Okay.
All in one, one in all. ఇప్పుడు ఒక రథము ఒక రథము ఒక్కరి డ్రైవింగ్ చేస్తే బ్యాలెన్స్ తప్పకుండా ఆ గమ్యస్థానానికి చేరుకుంటుంది. ఒక రథాన్ని నూట తొంభై ఆరు మంది పరిపాలిస్తే అది గమ్యస్థానాన్ని కాదు, కిలోమీటర్ ప్రయాణం కూడా చేయదు.
ఓకే.
మీరు బాగా గ్ర గ్రహించండి.
హ్మ్.
ఈ భూలోకాన్ని, ఈ భూగ్రహాన్ని ప్రయాణింపజేసేది రథచక్రవర్తి ఒకే ఒక్క భగవంతుడు.
హ్మ్. ఓకే.
భూగోళంపై నూట తొంభై ఆరు దేశాలలో అంటే ఎన్ని మతాల సృష్టి ఉన్నాయో, ఎన్ని మతాలలో భగవంతుని విశ్వరూపాలు ఉన్నాయో, ఇవన్నీ సృష్టించింది ఎందుకు అని అంటే మీరు బాగా ఆలోచన చేయండి. మానవుని మనుగడ కొరకు, మానవుని జీవన విధానాల కొరకు, మానవుడు బ్యాలెన్స్ తప్పకుండా జీవించటానికి ఇవన్నీ సృష్టించడం జరిగింది భగవంతుడు.
ఓకే.
అనేక అవతారాల్లో, అనేక దేశాల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ప్రపంచం నూట తొంభై ఆరు దేశాలకు ఒకే భగవంతుడు, ఒకే గుడి కనుక ఉండేది ఉంటే తిరుపతిలో ఒక పది నిమిషాలకు ఒకరు వదిలిపెడితేనే అందరు మంది చనిపోయినరు.
హ్మ్.
అట్లా కనుక ఈ ప్రపంచంలో భగవంతుడు ఒకే గుడి కట్టి అందరూ ఆడికి పోవాలని చెప్తే మొత్తం కొట్టుకొస్తారు.
హ్మ్.
అవునా కదా? ఒకే గుడి ఉందనుకోండి సర్వ మతాలకు, అంద సర్వ మతాలు ఒకటే అయ్యేదని.
హ్మ్. హ్మ్.
ఈ మతాల సృష్టి, ఈ గుళ్ళు గోపురాల సృష్టి, భగవంతుని విశ్వరూపాల సృష్టి మానవుని మనుగడ కొరకు బ్యాలెన్స్ తప్పకుండా జీవించటానికి ఇంత సృష్టించినా కూడా మానవుడు బ్యాలెన్స్ తప్పి మరణిస్తున్నాడు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఎగ్జాంపుల్గా తిరుపతిలో జరిగిన సంఘటన, ఒక్క హిందువులకు మాత్రమే అక్కడ పోతారు, చిన్న ఇన్సిడెంట్ పొరపాటు వల్ల అందరి మంది మరణించారు ఉదాహరణ.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అదే కనుక భగవంతుడు భారతదేశం మొత్తం ఒకే దేవుడు కనుక ఒకే గుడి కనుక పెడితే ఎందరు మంది చనిపోతారు మేడం?
అవును.
మరి ఆ సృష్టించిన భగవంతునికి ఆ తల్లిదండ్రులకు తెలుసు కదా ఇన్ని మతాల సృష్టి ఎందుకు పెట్టి సృష్టించిండు భగవంతుడు.
హ్మ్.
కారణం ఏంటంటే అది మనకు తెలియదు. సృష్టి సృష్టి అద్భుత మహిమలు మానవుడు ఎన్ని జన్మలెత్తినా తెలుసుకోలేడు.
హ్మ్.
అందుకే నేను ఎందుకు చెప్తున్నా అంటే సింపుల్గా మేడం, ఈ ప్రపంచంలో నూట తొంభై ఆరు దేశాలలో జన్మించిన ప్రతి మానవుడు, ప్రతి జీవి, ప్రతి ప్రాణజీవి కూడా సృష్టికర్త ఆ భగవంతుడు ఒకే ఒకడు, ఆ భగవంతుడు ఒకడే. ఈ భగవంతుడు ఒక మానవ రూపం, మానవుని యుగ యుగాలు మారిన కొద్దీ ఒక మానవుని రూపంలో జన్మిస్తూ ఉన్నారు.
హ్మ్.
మత మతానికి ఆ భగవంతుని విశ్వరూపంలో యుగ యుగాలు పరిపాలన చేసి ఇప్పుడు వాళ్ళకే మనం మొక్కుతున్నాం.
హ్మ్.
ఆ దేవతలకే మనం ఆ సాంప్రదాయాలకు లోనై, మన మతానికి లోనై, మన కర్మలకు లోబై మనం బ్యాలెన్స్ తప్పకుండా మనం జీవన మనుగడ సాగిస్తున్నాం. భక్తిభావం కొనసాగుతుంది. తుషా తప్పకుండా కర్మల కర్మంతో కర్మ జన్మ కర్మ కర్మలు అమలు చేస్తున్నాం.
రైట్.
ప్రతి ప్రతి మతంలో ప్రతి మతానికి వంద మార్కులు పడతాయి. ఏ మతం గొప్ప కాదు, ఏ మతం చిన్న కాదు. మీరు గ్రహ గ్రహించండి.
హ్మ్.
నా మతమే గొప్ప, నీ మతము గొప్ప చిన్నది అని అంటే ఆజ్ఞాని ఆ మాట మాట్లాడేది.
హ్మ్.
నేను ఓపెన్గా చెప్తున్నా, ప్రతి మతం కూడా దైవానుగ్రహమే. అందులో బ్యాలెన్స్ తప్పే వ్యక్తులు ఎటువంటి వాళ్ళు అంటే ఆజ్ఞానులు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు మీరు చూడండి, నిత్య జీవితంలో రాక్షసుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు.
హ్మ్.
రాక్షసుడు దేవుడే కదా విశ్వరూపము.
హ్మ్.
మరి మనుషులలో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. అది కర్మ. కర్మానుసారం కూడా మనుషులు మాట్లాడతారు. కొన్ని మతాల వారు ఒక మతం హింసించడం, చంపడము, ఇదంతా కొన్ని దేశాల్లో జరిగే సంఘటన అలాంటిదే.
హ్మ్.
అది భగవంతుడు ఆట ఆడిచ్చిన అదొక నాటకము. ప్లస్ ఇంకోటి ఏంటంటే సింపుల్గా మేడం, ఇప్పుడు మెయిన్ సబ్జెక్ట్కి వస్తాము. ఇప్పుడు మనకు ఈ నూట తొంభై ఆరు దేశాల్లో మనం ఒక్కొక్క దేశం, ఒక్కొక్క భూభాగం, ఒక్కొక్క దేశం గురించి మనం ఎన్నో కోటాను కోట్ల మతాలు, మనకు ఎన్నో మతాలు ఉన్నాయి. ఎగ్జాంపుల్ చెప్పుకుంటూ పోతే మత మతానికి ఎన్నో దేవుళ్ళు ఉన్నారు. కొన్ని మతాలకు ఒకే దేవుడు ఉంటాడు. ఎగ్జాంపుల్ ఎన్నో ఉన్నాయి, రకరకాల దేవుళ్ళు, రకరకాల ఒక్కొక్క మతంలో కూడా ఎన్నో విభజనలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా సృష్టి మానవుడు మానవుని మనుగడ కొరకు జీవన విధానంలో, విధి విధానంలో బ్యాలెన్స్ తప్పకుండా ఇవన్నీ సర్వ మతాల్లో సర్వ విభజనలుగా సృష్టించేది కూడా ఆ భగవంతుడు తూచ తప్పకుండా అది ఎందుకు సృష్టించింది అనేది వంద మార్కులు పడతాయి ఆలోచన చేస్తే, అందులో తప్పేం లేదు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు నేను ఎందుకు చెప్పబోతున్నా అంటే, ఈ నూట తొంభై ఆరు దేశాలలో ఎక్కడన్నా హిందూ దేశం ఉందా మేడం?
హ్మ్.
హిందూ అనేది ఉందా ఎక్కడన్నా మీకు తెలుసు?
లేదు.
సంపూర్ణంగా కలిగిన హిందూ దేశం మన భారతదేశం ఒకటే.
అవును.
ఇది ఎవరు మానవుడు సృష్టించుకున్నది కాదు ఇది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు భగవంతుడికి నూట తొంభై ఆరు మంది పిల్లలని చెప్పాను. ఇది హిందూ మతంగా, ఒక హిందూ దేశంగా సృష్టించింది ఆ భగవంతుడు. ఇప్పుడు భారతదేశాన్ని ఈ దశలో పరిపాలించేది, ఈ దశలో పగ్గాలు పట్టింది స్వయంగా ఆ భగవంతుడే.
హ్మ్.
భారతదేశాన్ని ఇప్పుడు ఆటాడిస్తున్నది, ఇప్పుడు పరిపాలన చేస్తుంది ఒక మానవ రూపంలో, విశ్వరూపంలో రూలింగ్లో ఉన్న పార్టీ వ్యక్తి ప్లస్ ఆ విష్ణుమూర్తి విశ్వరూపమే భారతదేశాన్ని పాలిస్తుంది ఇప్పుడు. ఇప్పుడు మీరు భవిష్యత్తులో చూడండి, మనము వృత్తులకు లోబడి పాలకపక్షం ప్రతిపక్షం అనేది పార్టీలు ఏర్పరచుకొని మానవుని జీవన విధానం, విధి విధానం బ్యాలెన్స్ తప్పకుండా పార్టీలు ఏర్పాటు చేసుకొని మనము గతంలో పార్టీలకు అతీతంగా భగవంతుడు ఉండేది, పార్టీలతో సంబంధం లేదు భగవంతుడు.
అవును. <clears throat> హ్మ్.
కానీ ఇప్పుడు పార్టీలకు లోబడి భగవంతుడు ఉన్నాడు.
హ్మ్.
మరి అందులో మీరు చూడండి, రేపు భవిష్యత్తులో, గతంలో కూడా వీటిలో చెప్పాను నేను, మన భారతదేశము మీరు చూడండి ఇప్పుడు స్వయంగా మన హిందూ మతానికి ఇప్పుడు ఎగ్జాంపుల్గా తన కొడుకు కార్ డ్రైవింగ్ నేర్చుకున్నాడు.
బిడ్డ నువ్వు తోలు నేను పక్కకుంటా అని నేర్పుతాడు. అక్కడక్కడ బ్యాలెన్స్ తప్పి కొండలు గుట్టలు ఉన్నక్కడ బ్యాలెన్స్ తప్పుతాయి అని అప్పుడు తండ్రి తీసుకుంటాడు పగ్గాలు. ఇప్పుడు భారతదేశము పగ్గాలు కూడా విష్ణుమూర్తి చేతిలో ఉన్నాయి. భారతదేశం కూడా మన హిందూ ధర్మం రక్షించుకోవటానికి స్వయంగా విష్ణుమూర్తి పరిపాలన చేస్తున్నాడు హిందూ ధర్మాన్ని. మీరు గతంలో చూడండి, రేపు అద్భుతమైన ప్రక్రియలు ప్రపంచంలో భారతదేశానికి ఎంత గుర్తింపు ఉంటుందో రాబో రోజుల్లో ఒక్క కుంభమేళ మీరు చూడండి, భారీ వర్షాలకు, భారీ అతి భారీ వర్షాలకు ఏ సిగ్నల్స్ లేకుండా, ఏ హెచ్చరిక లేకుండా వర్షం పడదు. మన హిందూ ధర్మం రక్షించడానికి, భవిష్యత్తులో మన హిందూ ధర్మం ప్రపంచంలో పేరు ప్రఖ్యాతి పొందటానికి ఈ ఇప్పుడు జరిగే కుంభమేళ ఒక సిగ్నల్. అది జన ప్రభంజనము, మొత్తము జన సముద్రము. ఇప్పుడు మీరు చూడండి, ప్రపంచంలో ఎక్కడ ఉన్న మేధావులు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మొత్తము మన కుంభమేళకు వస్తూ ఉన్నారు, దర్శనం చేసుకుని పోతూ ఉన్నారు. ఇది మీరు చూడండి, ఓటు బ్యాంకు కొరకు రాజకీయ పాలకపక్షం ప్రతిపక్షం మధ్యన జరిగే పోరాటం కనుక మర్చిపోతే, భగవంతుడు ఒకడే అనుకుంటే భారతదేశంలో జన్మించిన ప్రతి మానవుడు కూడా కుంభమేళ స్నానం చేస్తాడు.
రైట్. చాలా అంటే చాలా చక్కగా చెప్పారు, చాలా చక్కగా ముగించారు సార్. మొత్తానికి కుంభమేళ చాలా వరకు ఆదరణ లభిస్తుంది. ఇప్పుడు PV Reddy సార్ చెప్పారని కాదు, కానీ గతంలో కన్నా ఇప్పుడు ఆదరణ ఎక్కువగా లభించడానికి నిజంగా విష్ణుమూర్తి ఆ అవతారంలో ఉన్నటువంటి వ్యక్తుల పరిపాలనేనేమో అని మనకి ఆశ్చర్యం కలిగించే విషయాలు ఎన్నో వివరించడం జరిగింది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే చాలా విషయాలు మీకు ఖచ్చితంగా అర్థమవుతాయి. డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. PV Reddy సార్తో మీరు ఎలాంటి కార్యక్రమాలు చూడాలనుకుంటున్నారు, ఈ విషయాలన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరో మంచి కార్యక్రమంతో, మరో మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంతవరకు సెలవు. నమస్తే.